ప్రజా జీవితంలో పద నియోజకవర్గానికి వచ్చేసిన వాకిటి శ్రీహరి గారు, అదేవిధంగా మీరు వేదిక మీద ఉన్న పరిగి, తాండూరు, కొడంగల్ శాసనసభ నియోజకవర్గానికి సంబంధించిన వేలాది మంది ఆడబిడ్డలు ఇక్కడికి వచ్చి అండగా నిలబడి ఆశీర్వదించడానికి వచ్చినందుకు మీకందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఏ ఇంట్లో ఆడబిడ్డ ప్రశాంతంగా ఉంటుందో, ఏ ఇంట్లో ఆడబిడ్డకు రక్షణ ఉంటుందో, ఏ ఇంటి పెత్తనం ఆడబిడ్డ చేతిలో ఉంటుందో ఆ ఇల్లు గొప్పగా రాణిస్తుంది. ఆ ఇంట్లో సమస్యలు పరిష్కారం అవుతాయి. ఆడబిడ్డలు ఎక్కడైతే సంతోషంగా ఉంటారో అక్కడ మంచి పరిపాలన, ఆర్థిక అభివృద్ధి సాధిస్తుంది అని చెప్పి మన పెద్దలు చెప్పింది. అందుకే ఈనాడు ప్రజాపాలనలో, ఇందిరమ్మ రాజ్యంలో ఆడబిడ్డల్ని ఆర్థికంగా నిలబెట్టాలి. ఆడబిడ్డలు అసి కిరాయి పైసలు అడిగే పరిస్థితి. వాళ్ళు ఇస్తే ఇచ్చినట్టు, ఇయ్యకుంటే దసరా పండుగ అడిగితే దీపావళి అనో, దీపావళికి అడిగితే సంక్రాంతికి పోదు అనో, సంక్రాంతి పండుగకు అడిగితే ఉగాది పోదులే అమ్మ, మీ అమ్మని చూడడానికి ఇప్పుడు ఏమంత తొందర ఉంది అని అనేటోళ్ళు. కానీ ఈనాడు మా అక్కలు ఇంకైనా పొలం కాడికి పని మీద పోతే మళ్ళీ వచ్చే లోపల అమ్మగారింటికి పోయి అమ్మను చూసి, అమ్మ కష్ట సుఖాలు చూసి మళ్ళీ ఎప్పటిలాగా ఇంటికి వచ్చే పరిస్థితి. రూపాయి కట్టు అని చెయ్యి చాపే ధైర్యం ఎవరికి లేదు. ఇలా బస్సులలో ఉచిత ప్రయాణమే కాదు, ఆర్టీసీ బస్సులు మా సంఘాలకు యజమానులు చేసినాం. ఇప్పుడే మా మద్దూరు సంఘానికి ఆర్టీసీ బస్సు కొనిచ్చి ప్రారంభోత్సవం చేసి మద్దూరు మండలం ఆడబిడ్డల్ని.